ఆత్మ కలిగిన ఆరాధన చేయాలి. ఏదో మనము నేర్చుకున్నట్లు శరీర సంబంధమైన పద్ధతిలో లేక శరీరము మనకు వచ్చి కొంతమంది నేర్చుకుంటారు కదా బాగా, కొంతమంది చాలా తెలివితేటలు ఉంటాయి, బాగా నేర్చుకుంటారు. అట్లు కాదు, దేవుని యొక్క ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అంటే మనం ప్రభువు యొక్క ఆత్మ కలిగిన వారముగా ప్రభు సన్నిధిలో నువ్వు చేసే ఆరాధన కొద్ది నిమిషములే కనుక దేవుని ఆత్మతోనూ సత్యముతో, అంటే ఈ దినము ఏ వాక్యము మనకు వినబడిందో వాక్యమే కదా సత్యము. కనుక వాక్యాన్ని బట్టి ఆరాధించాలి, వాక్యాన్ని బట్టి ఆరాధించాలి. కనుక షిమియోను అట్లు ఆ ఆరాధించాడు. అతనికి దేవుని యొక్క ఆత్మ చేత ఆ యేసు ప్రభువు చూడండి ఆయన చనిపోడని కూడా చెప్పినాడు దేవుడు. దేవుని ఆత్మ కొన్ని సంభవింప సంగతులను తెలియజేస్తాడు. ప్రభు యొక్క పరిశుద్ధ ఆత్మ ఏం చేస్తాడు? ఆ చదువుకుంటాం పదహారో అధ్యాయంలో, యోహాను సువార్త పదహారో అధ్యాయంలో పదమూడో వచనం.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు
ఆ సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును ఆ సర్వ సత్యములోనికి నడిపించును.
మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక ఏమీయో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును.
ఆ ఆయన తనంతట తానే ఏమీయూ బోధించక ఆ ఆ సంభవింపబో సంగతులను ఆ కనుక దేవుని ఆత్మ ఆ అట్లు నడిపించుట అట్లు నడిపించుట ఆ ఎవరిని? సిమియోనును దేవుని యొక్క ఆత్మ నడిపిస్తుంది కనుక అతడు దేవుని ఆ స్తుతిస్తూ పలికినాడు.